మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పద్ధతులపైన మరియు పెరిగిన అధిక ధరలపైన భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి సభ్యులు మిట్టపల్లి వెంకటస్వామి మాట్లాడుతూ పెంచినటువంటి గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను తగ్గించాలని, పెట్రోల్ డీజిల్పై రెండు రూపాయలు పెంచడం వల్ల ముప్పై వేల కోట్ల, వంట గ్యాస్ పైన యాభై రూపాయలు పెంచడం వల్ల ఇరవై వేల కోట్లు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రజలపై భారం మోపుతుందని, ఈ ధరలను నియంత్రించాలని, కార్పొరేట్ శక్తులను పెంచి పోషించే ఈ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని డిమాండ్ చేశారు.
పెంచిన గ్యాస్ సిలిండర్లు, డీజిల్, పెట్రోల్ ధరలను తగ్గించాలని ఈరోజు బెల్లంపల్లి పట్టణం లోపల భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పట రాస్తారోకో చేయడమైనది. కేంద్ర ఈ ఈ నిరసన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వానికి ధరలు దిగొచ్చే వరకు ఈ ప్రతిఘటిస్తామని వామపక్షాల తరపు నుంచి చెప్తున్నాము. అదైతే పెంచిన ఈ గ్యాస్ సిలిండర్ ధరలు కాకుండా నిత్యావసర వస్తువులు కూడా బాగా ఆకాశాన్ని అంటుతున్నాయి కాబట్టి ఈ వీటిని ధరలు తగ్గించాలని ఈ కేంద్ర ప్రభుత్వము ఏదైతే మోడీ ప్రభుత్వము ఎన్నికల బాండ్ల రూపేణా కార్పొరేట్ శక్తుల నుంచి వెళ్ళి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను కోట్ల రూపాయల పోగు చేసుకొని వాళ్ళ కొమ్ము కాసడానికి ఏ పారిశ్రామికవేత్త పరిశ్రమల మీద నియంత్రణ లేక వాళ్ళు పారిశ్రామికవేత్తలు వాళ్ళ ఇష్టారాజ్యంగా ధరలను పెంచేసుకుంటూ పోతూ ఉంటే వీళ్ళు దానికి మోదీ ప్రభుత్వం సహకరించినట్టుగా ఉన్నది. దానివల్ల ఈ దేశ ప్రజల్లో కూడా చాలామంది ప్రజలు వాళ్ళ జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. ఆ కింద ఈ ఈ పెరిగే ధరలకు వాళ్ళ జీవితం బాగుపడకపోగా ఇంకా నష్టాల ఊబిలోకి పోతున్నాయి కాబట్టి కుటుంబాలు దీనికి నిరసనగా హెచ్చరిక చేస్తున్నది ఏంటంటే పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నది.
ప్రభుత్వం పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని దేశవ్యాప్తంగా వామపక్షాల పార్టీల నాయకత్వంలో రస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ రస్తారోకోలో పాల్గొన్న కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలం గ్యాస్ పెట్రోల్ల మీద, పెట్రోల్ డీజిల్ల మీద రెండు రూపాయలు, గ్యాస్ మీద యాభై రూపాయలు పెంచడం వల్ల ఏదైతే గ్యాస్ ఉందో గ్యాస్ మీద ఇరవై వేల కోట్లు, పెట్రోల్ డీజిల్ మీద ముప్పై వేలు ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయింది. కాబట్టి పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అంబానీ ఆదానీలకు భారతదేశ సంపదను, పేద ప్రజలను దోపిడీ చేసే విధానాలను వ్యతిరేకిస్తున్నాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులను, ప్రపంచ దోపిడీదారులను పెంచి పోషించే విధానాలను భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఈరోజు దేశంలో పదకొండు సంవత్సరాలుగా ఒక దివాలా తీసే పద్ధతులల్లా ఈ బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. నరేంద్ర మోడీ నరహంతక ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తూ కార్మికులను, ప్రజలను, మధ్యతరగతి ప్రజలను, అనేక మందిని అసంఘటిత కార్మికులందరినీ కూడా వాళ్ళ హక్కులు లేకుండా దయనీయ పరిస్థితి కల్పిస్తూ భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అదే రకంగా ప్రపంచంలో ఉండే సామ్రాజ్యవాద దోపిడీకి అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఈ ప్రభుత్వం తమ విధానాలు మార్చుకోవాలి అని భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ మార్చుకోకపోతే రాబోయే కాలంలో సమరశీల సంఘటిత పోరాటాలు చేస్తామని బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.